ఓటర్ కార్డు మన ఇంట్లో భద్రపరచుకోవడం కాదు, దాన్ని.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, రెవెన్యూ శాఖ సమన్వయంతో పనిచేసి ప్రభుత్వ పథకాలను పటిష్టంగా అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జస్టిస్ సిహెచ్ మానవేంద్రనాథ్ పేర్కొన్నారు. కలెక్టర్ కార్యాలయ ఆవరణంలో రెవెన్యూ క్లినిక్ వద్ద ఉచిత న్యాయ సహాయక కేంద్ర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద, మధ్యతరగతి వర్గాలకు న్యాయ సేవలను ఉచితంగా అందించే లక్ష్యంతో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ప్రోగ్రాములు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ ఒకటువంటి అందాల్సినటువంటి ఈరోజు లీగల్ ఎయిడ్ క్లినిక్ ని మనం ఇక్కడ మన అతిథుల చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది.
పటిష్టంగా అమలు జరగటం లేదని చెప్పేసి నా దృష్టికి రావడం జరిగింది. దాంతో నేను ప్రత్యేకమైన దీని మీద శ్రద్ధ వహించి వీటిని ఎందుకు ఈ పథకాలు సఫలీకృతం కావట్లేదు, ప్రజలు దీన్ని ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు అని దీని మీద స్టడీ చేస్తే మొట్టమొదటి కారణం ఏంటంటే నాకు ఇప్పుడు ఈ న్యాయ సేవ అథారిటీ తాలూకా సర్వీసెస్ కూడా మీ ముందుకు తీసుకురావడానికి దీన్ని ఇంకా జిల్లా స్థాయిలో కాకుండా మండల స్థాయిలో కూడా మా మండల లీగల్ సర్వీస్ కమిటీస్ ఉన్నాయి. వాళ్ళు మండల పరిధిలో పనిచేస్తారు. వాళ్ళు ఆ పరిధిలో కూడా పెట్టి ఈ పారాలీగల్ వాలంటీర్స్ ని, ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ని పెట్టి మీ ముందు వాళ్ళ సర్వీసెస్.
ప్రకాశం జిల్లా అద్దంకి జిల్లా కొరిశపాడు గ్రామంలో